O ten వార్తలకి స్వాగతం. అమరావతి రాష్ట్ర కాపునాడుకు నరహరిశెట్టి సత్యనారాయణ ఎనలేని సేవలు అందించారు అని అమరావతి రాష్ట్ర కాపునాడు అధ్యక్షులు సుంకర శ్రీనివాసరావు అన్నారు. సోమవారం గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో అమరావతి రాష్ట్ర కాపునాడు గౌరవ అధ్యక్షులుగా నరహరిశెట్టి సత్యనారాయణను నియమించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో కబడ్డీ శ్రీను మాట్లాడుతూ, గడిచిన ముప్పై ఐదు సంవత్సరాలుగా కాపు సంఘం కోసం మరువలేని సేవలు నరి నరహరిశెట్టి సత్యనారాయణ అందించారని కొనియాడారు. కాపు సంఘం పటిష్టకు ఆయన లాంటి వ్యక్తులు ఎంతో అవసరమని అన్నారు. కాపు సంఘం నాయకులతో కలిసి కబడ్డీ శ్రీను నియామక పత్రాన్ని నరహరిశెట్టి సత్యనారాయణకు అందజేశారు.
గౌరవ అధ్యక్షులుగా ఈరోజు నియమించడం జరిగింది. కనుక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి మిమ్మల్ని అందరినీ పిలవడం జరిగింది. కనుక వారి సేవలు, నరహరిశెట్టి సత్యనారాయణ సేవలు ఇక ముందు పేద విద్యార్థులకి, పేద పిల్లలకి సహకారం ఒక సిండికేట్గా అందరూ చదువు చదువుకున్న పిల్లలందరూ కూడా మన వృద్ధాభక్తిగా పుస్తకాలు కానీ ఫీజులు కానీ ఎంతో కొంత సిండికేట్ అయ్యే పది మందికైనా మనం సహాయం, ఇరవై మందికి మనం సహాయం చేస్తుందంటే అది చాలా మనస్ఫూర్తిగా మా మా మనసుకి ఎంతో సంతోషంగా మన జన్మించినందుకు మనం ఏదో చేసామని చెప్పని ఉంటుందని చెప్పని ఉద్దేశంతోనే దీన్ని ఎంత నిదానంగా నేను నడుపుకుని రావడం జరిగింది. దీంట్లో ఒక టీమ్గా మంచి వ్యక్తిని వేసుకుని, ఎటువంటి రిమార్క్ లేని వ్యక్తిని వేసుకుని ఈ కార్యక్రమం నేను జరపడం జరుగుతుంది. ఈ రోజున నరహరిశెట్టి సత్యనారాయణ గారిని ఆంధ్రప్రదేశ్
నరసింహరావు గారు సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు, నరహరిశెట్టి శ్రీహరి గారు రాష్ట్ర మద్యపాన నిషేధం, నాగార్జున యూనివర్సిటీ డైరెక్టర్గా చేశారు. నేను కూడా గత బి శ్రీనివాస్ గారు పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నేను జిల్లా కాంగ్రెస్ కన్వీనర్గా చేశాను, డిస్ట్రిక్ట్ కాంగ్రెస్ కన్వీనర్. తర్వాత పిల్ల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో ఆయన నాయకత్వంలో సిటీ కాంగ్రెస్ సిటీ కాపునాడు అధ్యక్షుడిగా ఒక పదిహేను సంవత్సరాలు ఏకగ్రీవంగా చేశాం. ఢిల్లీలో సోనియా గాంధీ గారిని కలవటం కానీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని కలవటం కానీ, ఫుడ్ కమిషనర్ కమిషనర్లు వేసి రిజర్వేషన్ గురించి పోరాట విషయాల్లో ఆనాడు మండలి వెంకట కృష్ణరావు గారితో అవనిగడ్డలో కూడా మేము ఉద్యమం చేయడం జరిగింది. అలా ఎన్నో ఉద్యమాల్లో కార్యక్రమాల్లో పాల్గొన్నాము. కాకపోతే ఇవాళ సుంకర శ్రీను గారి రిక్వెస్ట్ మీద అన్నగారు మన ఈ కార్యక్రమాన్ని ముందుకు నడపాలి మామగారు, ఇది మన ఒక సంఘం తరఫున మనం చదువుకున్నటువంటి పిల్లలకి భవిష్యత్తు వితంతువులకి వృత్తి విషయంలో ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం బడుగు బలహీనంలో ఉన్నటువంటి కాపులు కానీ ఇతర కులస్తులకు కూడా మా సహాయ సహకారాలు అందిస్తానని సభాముఖంగా మనం చేస్తూ ప్రెస్ విలేకరులకి, వచ్చినటువంటి ప్రింట్ మీడియాకి, పత్రికా విలేకరులకి, వచ్చిన పెద్దలకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారం.